చుకుని దారులు ఆపేసుకున్నామంటే అదేంటి?
హ్మ్. అదే. ఆ! దా అవును. హ్మ్. అదే రాజకీయం. హ్మ్.
కొన్ని వేల మంది నీ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు పట్టుకోలేకపోయారా?
హ్మ్.
అక్కడ పట్టుకోలేకపోయారంటే ఒక అర్థం ఉంది, ఎందుకు చీకట్లో నుంచి జరిగింది.
హ్మ్.
ఇక్కడ నీ మధ్యలో నుంచి జరిగింది, ఆయన పట్టుకోలేకపోయారంట.
హ్మ్.
డైవర్షన్కి ట్రై చేశారు, అది సెకండ్ ఫెయిల్యూర్.
అదే. అవును. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి పేపర్ల ద్వారా ట్రాయించుకోవడం నాలుగో ఫెయిల్యూర్.
హ్మ్.
క్రైసిస్ని ఎట్లా మేనేజ్ చేయాలో అర్థం కావట్లేదు. క్రైమ్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలన్నటువంటి దరిద్రం ఇక్కడ సమస్య.
హ్మ్.
ఏ రాజకీయ నాయకుడైనా సరే హుందాతనం పాటించాలంటే ప్రత్యర్థికైనా సరే, ఒక యాక్సిడెంట్ జరిగింది ఫర్ ఎగ్జాంపుల్, ఏమనాలా? అయ్యో పాపం మంచి యువకుడు, మంచి ఇది ఉంది తనకి భవిష్యత్తు అని చెప్పాలి.
హ్మ్.
అంతేగాని ఇట్లా మాట్లాడతారా?
అదే కదా! అదే అంటున్నాను. ఇంకా అక్కడ విలువలు, నైతికత ఇవన్నీ మనం పట్టించుకోకూడదనేది. నామినేషన్ పర్వం మొదలైపోయింది ఒక పక్కన. రాజకీయాలు లేదంటే ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ప్రజల నుంచి ఆ హీటు, ఆ ఎన్నికల హడావిడి కనిపిస్తోందా ఇంకా?
రూట్ మారిపోయిందండి పబ్లిక్లో. ఇవాళ jagan మీద వీళ్ళందరికీ ఏ ద్వేషం ఉందో అది ఇప్పుడు దానికి ప్రత్యక్ష సాక్ష్యం కనబడుతుంది.
అంటే అది ప్రజల్లో ఉందా అంటున్నాను నేను.
నేను అంటుంది jagan మీద ద్వేషము వేరే ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రైతుకి తన దగ్గర కూలి తన మాట వినే, ఒకప్పుడు కూలి పని ఇప్పించమని బతిమలాడే పరిస్థితి నుంచి రైతుని మీ పొలంలో చేస్తాను నేను రమ్మంటావా రేపు అని అడిగే దశ నుంచి రాయ్యా అంటే తిరిగి లేదు పొమ్మంటున్నాడు.
హ్మ్. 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 అంతే. హ్మ్.
అట్లాగే ఒక షాప్లో గుమస్తా, సార్ నాకు కొంచెం మీ షాప్లో పని ఇప్పించండి నేను చేస్తాను సిన్సియర్గా అని చెప్పే దశ నుండి రాయ్యా మా షాప్లో నీకు వంద ఎక్కువ ఇస్తానంటే కుదరదులేండి అంటున్నాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
నాకు ఇంత అయితేనే వస్తానంటున్నాడు.
హ్మ్.